కాశీలోని బ్రహ్మస్వ భవనం ట్రస్ట్ 423 గజాల స్థలంలో ఏదైతే మేము నిర్మాణం చేయబోతున్నామో ఆ నిర్మాణానికి సంబంధించి మొదటి ఫ్లోర్ ఇవాళ స్లాబ్ జరగబోతోంది. దాదాపు 4500 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఒక్కొక్క ఫ్లోర్ ఉంటుంది. 5 ఫ్లోర్లు, 5 కోట్లతో 5 ఫ్లోర్లు మేము నిర్మించే ప్రణాళిక మా గురువుగారి అనుగ్రహం వల్ల నిర్వహిస్తున్నాము. కాశీలోని కేదారఖండం ప్రధాన రహదారికి పక్కనే ఈ బ్రహ్మస్వభవనం ట్రస్ట్ కింద గ్రౌండ్ స్లాబ్ అయింది. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ ఇవాళ జరగబోతుంది. ఈ బృహత్తరమైనటువంటి ఈ ట్రస్ట్ నిర్మాణానికి అందరూ వదాన్యులు అందరూ సహకరించవలసిందిగా సవినయంగా కోరుతూ ఉన్నాం. కింది ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో పూర్తిగా సభామంటపం ఉంటుంది. ఇప్పుడు నేనున్న మొదటి ఫ్లోర్లో అన్నప్రసాద అన్న కేంద్రము, డైనింగ్ హాల్, అందరికీ మడితో భోజనం పెట్టాలి అనేటువంటి సంకల్పంతో ఈ మొదటి ఫ్లోర్లో డైనింగ్ హాల్. దీని తర్వాత వచ్చేటువంటి సెకండ్ ఫ్లోర్లో పూర్తిగా డార్మెటరీస్ ఉంటాయి. అంటే 100 మంది ఎవరైనా ధార్మిక కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి వచ్చే వాళ్ళ కోసం ఈ ఫస్ట్ మన సెకండ్ ఫ్లోర్లో 100 మంది ఆడవాళ్లు మగవాళ్ళు వేరువేరుగా ఉండడానికి అవకాశం. ఆ పైన 3, 4 ఫ్లోర్లలో 13, ఒక్కొక్క ఫ్లోర్కు 13 రూమ్ల చొప్పున 26 రూమ్లు వస్తాయి. ఆ 26 రూములు కూడా ఎవరైనా వదాన్యుల సహకారంతో నిర్మించాలని, ఒక్కొక్క గదికి కనిష్టంగా 5 లక్షలు, గరిష్టంగా వారు ఎంత తోచితే అంత ఇస్తే 5 లక్షలు ఇచ్చిన వాళ్లకు సంవత్సరానికి నెల రోజులు ఉచితంగా ఇవ్వాలని, 1,00,000 రూపాయలు ఇస్తే 9 రోజులు ఉండాలని, అలా ఎంతైనా ఇవ్వచ్చు. కోటి రూపాయలు ఇస్తే ఒక ఫ్లోర్ అంతా వారి పేరున నిర్మాణం చేయాలని నిర్ణయించాము. అయితే 3, 4 ఫ్లోర్లలో 26 గదులు వస్తున్నాయి. అటు తర్వాత ఐదో ఫ్లోర్లో ఆహితాగ్నులు, చయనులు, అదేవిధంగా సదాచార సంపన్నులు, నైష్ఠికులు ఎవరైనా వస్తే వాళ్ళు స్వయం పాకంతో నిర్మించుకోవడానికి పెద్ద పెద్ద హాల్సు, కిచెన్ ఫెసిలిటీతో ఉంటాయి. స్వామీజీలు, యతీశ్వరులు కూడా ఉండవచ్చు. అది ఆ ఐదో ఫ్లోర్లో. ఆరో ఫ్లోర్లో పూర్తిగా పైన ఎవరైనా అనుష్ఠానం చేసుకొని అదేవిధంగా తపస్సు, హోమాలు, హవనాలు, జపతపాలు నిర్వహించుకోవడానికి సామూహికంగా ఆ పై ఫ్లోర్ అంతా కూడా ఓపెన్గా ఉంచుతాం. గెస్ట్ హాల్ కూడా ఉంటుంది. ఇలా 5 ఫ్లోర్లు మొట్టమొదటిసారిగా కాశీలో బ్రహ్మస్వభవనం ట్రస్ట్ ఒక ధార్మిక భవనాన్ని నిర్మిస్తుంది. సదాచార సంపన్నులకు మడితో భోజనం, అనుష్ఠానము, తపస్సుకు యోగ్యంగా ఉండేటట్టుగా వారికి ఉపయోగం. అదేవిధంగా నైష్ఠికులకు స్వయం పాకం ఏర్పాటు చేసుకునే ఈ అవకాశం మా గురువుగారు బ్రహ్మానంద స్వామి వారి అనుగ్రహంతో నిర్మిస్తున్నాం.